Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి కాచి కాపాడి భద్రపరిచి మరో సూర్యోదయం ఇచ్చారు, ఈ నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో ఆయన యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండలాగున ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం నాయన మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గడిచిన రాత్రి మీరు కాచి కాపాడారు, భద్రపరిచారు, మీకు వందనాలు. ఈ రోజంతట్లో నాయన మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచండి. మేము చేయు ప్రతి పని ద్వారా నాయన మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యం నుండి ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి, మీ కాపుదల భద్రత దయచేయండి తండ్రి. మా రాకపోకలను భద్రపరచండి. ఎటువంటి ఇబ్బందులు ఆపదలు కలగకుండా మీ కృపలో మమ్మల్ని కాచి కాపాడండి, సహాయం చేయండి. మేము చేయు ప్రతి పనిలో నాయన విజయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. కావాల్సిన తెలివిని, జ్ఞానాన్ని, జ్ఞాపశక్తిని, బలాన్ని, కావాల్సిన మీ కృపని మాకు అనుగ్రహించండి అయ్యా. ఈ లోకంలో మీ చిత్తానుసారంగా జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి ఈరోజు అంతట్లో నాయన తండ్రి ఏ విషయంలోనూ తండ్రి మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలోనూ తప్పిపోకుండా అయ్యా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప మాకు అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు. మీ రాకడకు సిద్ధపడి మీ రాక ఎత్తబడి సంఘంలో నుంచి జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా ఎంతమంది తమ పుట్టినరోజులు ఈరోజు జరుపుకుంటున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి అయ్యా తండ్రి. గడిచిన కాలమంతా మీరు రెక్కల చాటున భద్రపరిచి కాపాడారు. నూతన సంవత్సరం దయాకీటని ఇచ్చారు. అందును బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడు నాయన, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా తండ్రి ఎంతమంది నాయన తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని అనుగ్రహించండి. రాబో తరాలకు ఆశీర్వాదకరమైన కుటుంబంగా బిడ్డలిద్దరు ఉండేలాగా మీ సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్న స్తోత్రములు నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి నాయన ఎంతమంది నాయన తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారో బిడ్డల్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి నాయన మీలో ముందుకు సాగి లోకంలో మీ కొరకు జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. మరొకసారి నాయన తండ్రి ఎంతమంది నాయన ఈ ప్రార్థన సభలో పాల్గొన్నారు ప్రతి బిడ్డల్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం. ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారో నాయన మీ కృప చూపించండి, సహాయం దయచేయండి నాయన తండ్రి. ఎంతమంది ప్రార్థన అవసరం కోరిన వాళ్ళందరికీ కూడా మీ కృప అనుగ్రహించండి, సహాయం ఇవ్వండి నాయన తండ్రి. మరొకసారి నాయన ఇటువంటి సమయాన్ని ఇచ్చిన మీకు వందనాలు. తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయ వేడుకను ప్రార్థించినాను తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.